అందరికీ నమస్కారం. కుంభరాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినవారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి కుంభరాశివారు క్రింది తెలిపిన పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించండి. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించినవారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించినవారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినవారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రంవారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రంవారు అరటి చెట్టును, పూర్వాభాద్ర నక్షత్రంవారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందినవారికి నీలం, నలుపు ఇంకా లేతరంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశివారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందినవారి జాతకంపై శనిగ్రహం ప్రభావం ఉంటుంది. కనుక వీరికి కలిసివచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుడిని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారం అందించండి. ఆదివారాలు, అష్టం రోజులలో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవస్వామిని పూజించండి. ఆహారంలో నల్లశనగలు మరియు నల్లమిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నించండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా నీటిని సమర్పించండి. అడ్డంకులు తొలగపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజులలో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తిశ్రద్ధలతో ఆరాధించండి. మీ శరీరంపై బంగారం ధరించడం మీకు మంచి అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి అదృష్టశక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండటానికి ప్రయత్నించండి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమతిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగపోతాయి. మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్టు ధరించడం కూడా మీ వైపుకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది.
మీరు శనివారం రోజులలో ఉపవాసం పాటించటానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్లరసాలు, పానీయాలు, కాఫీ, పాలు మొదలైనవి తాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన ఫలహారం దేనినైనా తినవచ్చు. శనికి ఇష్టమైన శనగలు, బెల్లం, నువ్వులు వంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి. ఈ పనులు చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. శనివారం రోజు నల్ల నువ్వులు, నలుపురంగు వస్తువులు దానం చేయాలి. నలుపురంగు శనికి ప్రతీకగా భావిస్తారు. ప్రతి శనివారం హనుమంతుడిని ఆరాధించాలి. ఎందుకంటే దేవుళ్లలో శని ప్రభావం పడనివారిలో ఆంజనేయస్వామి ఒకరు. ఆయన అనుగ్రహం ఉంటే శని చెడు ప్రభావం తగ్గపోతుంది. ప్రతి శని మంగళవారాల్లో సుందరకాండను పారాయణం చేయడానికి మీరు సమయం కేటాయించగలిగితే మీకు చాలా మంచిది. సుందరకాండ పఠనం పూర్తయిన తర్వాత హనుమంతుడిని ఆరాధించడం మర్చిపోవద్దు. శనివారం పేదలకు, యాచకులకు నల్లరంగు దుప్పట్లు దానం చేయండి. శనివారం నాడు నల్లకుక్కకు ఆహారం అందించడం, పేద ప్రజల ఆకలి తీర్చడం లాంటివి చేయండి. శని యొక్క అనుగ్రహం కొరకు శనివారం రోజులలో పౌర్ణమి తిథులలో శ్రీమహావిష్ణువు, హనుమాన్ ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శనైశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. కానుకలు సమర్పించాలి. శివాలయం దర్శించాలి. శివునికి అభిషేకాలు చేయించాలి. సోమవారం శివమంత్రాలు, గురువారం దక్షిణామూర్తి స్తోత్రం, శనివారాలు శ్రీవిష్ణు సహస్రనామ స్తోత్రం, హనుమాన్ చాలీసా మరియు శనిమంత్రాలు, శనిస్తోత్రాలు పారాయణ చేయాలి. శనిదేవుని దోషాలు తొలగపోవడం కొరకు శనిత్రయోదశి రోజు సూర్యోదయ సమయంలో శనైశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. అలాగే శనిత్రయోదశి రోజు ప్రదోష సమయాన సూర్యుడు అస్తమించిన వెంటనే శివునికి పంచామృత అభిషేకం చేయించాలి. జాతకరీత్యా శని బాగాలేనివారు, శనిదశ మరియు అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమశని, అర్ధాష్టమశని వలన, శనివక్ర దోషం వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటివారు శనిత్రయోదశి రోజు ప్రదోషకాలంలో శివునికి అభిషేకం చేయడం చాలా విశేషంగా లాభిస్తుంది. శనిదోషాల నుండి ఇంకా అనేక ఇతర గ్రహదోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత గొప్ప ఫలితాలనిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శని శ్రమకారకుడు కావున సోమరితనాన్ని విడనాడి ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ వాక్ చెయ్యాలి. సాధ్యమైనంతవరకు వాహనాలను వాడకుండా నడక ద్వారా పనులు చేసుకుంటే మంచిది. శనివారం రోజు శరీరం మొత్తానికి నువ్వుల నూనె వ్రాసుకుని కొంత సమయం తర్వాత వేడినీటితో స్నానం చెయ్యాలి. శ్రమజీవులు అయిన చీమలకు తేనెగాని చక్కెరగాని వెయ్యాలి. అలాగే ఆవుకి నీటిలో నానపెట్టిన నువ్వులను బెల్లంతో కలిపి తినిపించాలి. నల్లకుక్కలకి, కాకులకి ఆహారం వెయ్యాలి. ప్రతిరోజు కొంత సమయం మంత్రోపాసన చెయ్యాలి. మెడిటేషన్ చేస్తూ గాలి పీల్చటం, వదలటం చేస్తే వాయుకారకుడు అయిన శని తృప్తి పడతాడు. ముసలివాళ్లకి, మానసిక వికలాంగులకి, పశుపక్షాదులకి సహాయం చెయ్యాలి.
ఎవ్వరిని కూడా అకారణంగా దూషించకూడదు. శనివారం రోజు ఆహారంలో నల్లశనగలు తీసుకోవాలి. అలాగే వర్షాకాలం లేదా చలికాలంలో పేదలకు నల్లని గొంగళ్లు పంచాలి. నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము దానం చేయాలి. నీలం రంగు, నలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. శనివారం నాడు నియమంగా ఉండాలి. శనివారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శనైశ్వరుని అనుగ్రహం కొరకు పౌర్ణమితిథులలో శనివారాలలో సాంబ్రాణి, నల్లనువ్వులు, మినుములు, నీలగంధ, నీలిరంగు పుష్పములు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. శనివారాలలో నలుపు మరియు ముదురు నీలం రంగు దుస్తులను ధరించాలి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.